ఏమైనా కానీ వంట రావడం అనేది పెద్ద వరం. ఎందుకు చెప్తున్నానంటే నా వైఫ్ వంటింట్లో అట్టా టమాటాల్ని బాగా గుజ్జులాగా ఉడికించుకొని మసాలాలేసి పులుపేసి గిలిపేసి దానిమ్మ బొడవ అట్టా మా ఇంట్లో చిన్న గిన్నుందిలే, అది రోటి పచ్చడి కోసం రోలుంది, ఐకియాలో కొనిన్న రోలు చిన్న గుంట గిన్నెలాగా ఉంటుంది. దాంట్లో మొత్తం టమాటా పచ్చడా లేకపోతే టమాటా ఉడకబెట్టిన మొత్తం గుజ్జు ఉంటల్లా, దాంట్లో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, బోనాయనో మసాలాలు గిసాలాలు అన్నీ దట్టంగా తగిలిచ్చిన ఆ టమాటా గుజ్జుని ఉడకిచ్చిన టమాటా పేస్టుని అట్టా వేసి పర్నుకి రోల్లో రొబ్బుతుంది నాయన. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి అంటే ఆమెకి వాళ్ళ ఊర్లో వాళ్ళ నాయనమ్మలు, వాళ్ళ అవ్వలు, వాళ్ళ అమ్మోళ్ళు చేసేవాళ్ళంటే రోటి పచ్చడి. అది ఇక్కడ చేసుకోవాలనుకుంది ఈ చిన్న రోల్లో దానికి ఉడికించుకొని బా నాయనా సామె దంచికొట్టి పర్ను కింద అట్టా ఇట్టా గోడు చిత్తకొట్టి పర్ను కింద అది సంగతి. దంచికొట్టి చితక్కొట్టి మొత్తానికైతే ఏమే సాధించుకున్న చట్నీని అట్టా కొద్దిగా ఉడకేసుకొని అబ్బా రెండు చుక్కలు పెట్టుకొని ఇడ్లీ మీద స్మైలీ లాగా చేసుకొని దానెమ్మా బొడవ తుంచుకొని ఆ తెల్లటి ఇడ్లీని పుల్ల పుల్లగా కారంగా అబ్బా టమాటా టేస్ట్లు మసాలా టేస్ట్లు తగిలి ఆ రోటి పచ్చడితో చేసుకున్న టమాటా పచ్చడితో తింటా ఉంటే సూపర్ అయిపోయినా. ఈ వీడియో తీసింది నా చిన్న కూతురే, నా వైఫ్కి తెలియకుండా సూపర్ గుల్లా.